లండన్ శ్రీ మురుగన్ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఒకవైపు వర్షము, ఒకవైపు ఎండ అన్నట్టుంది. సో మొత్తం గ్రీన్ గా తయారవుతున్నాయి అనమాట రోడ్లన్నీ. చూసారు కదా ఎలా ఉందో, మా ముఖాలు మాడిపోతున్నాయి అసలు. ఏంటంటే నాకు మా పాస్ట్ గుర్తొస్తుంది. మంచిగా కుర్తా పైజామా వేసుకొని రెడీ అయ్యాడు.
Please turn right.
Matching matching వేసుకున్నారు అక్క చెల్లి, చి అక్క తమ్ముడు.
అక్క తమ్ముడు.
London లో ఎవరు లేరు. లేవాలి ఇక టెంపుల్కి వచ్చేసాం కదా. Hello everyone, welcome back to my channel. అందరు బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే లండన్ శ్రీ మురుగన్ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. చాలా రోజుల నుంచి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం కానీ అసలు కుదరట్లేదు. సో అందుకే ఇంకా రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ టెంపుల్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. Easter రోజు అసలు ఖాళీ ఉంటది అనుకున్నాము, బట్ ఫుల్గా ఉంది ట్రాఫిక్. ఒకవైపు వర్షము, ఒకవైపు ఎండ అన్నట్టుంది. ఎండ వస్తుంది, వర్షం పడుతుంది అనమాట
రెయిన్బో వస్తుంది ఈరోజు.
కదా. రెయిన్బో వస్తుంది, మరి అది ఇక్కడ కనిపిస్తుందో కనిపించదో చూద్దాం. గుడికి వెళ్ళే లోపల కనిపిస్తుందేమో. హార్లో నుంచి లండన్కి వెళ్ళే రూట్ ఇది చాలా బాగుంటది అనమాట. ఈ వ్యూ అసలు చాలా పచ్చగా, ఇప్పుడు స్ప్రింగ్ కదా, సో మొత్తం గ్రీన్ గా తయారవుతున్నాయి అనమాట రోడ్లన్నీ. అసలు ఇప్పటిదాకా వర్షం పడుతుంది, టైం ఏమో సెవెన్ అవుతుంది. ఎండ చూసారు కదా ఎలా ఉందో, మా ముఖాలు మాడిపోతున్నాయి అసలు. సో ఇంకా యూకేలో సమ్మర్ అంటే ఇలాగే ఉంటది అనమాట. ఒక టెన్ ఓ క్లాక్ వరకు ఉంటది ఈ ఎండ ఇట్లే. ఇప్పుడు ఇంకా పోను పోను నాకు మా ఆయనకి ఎండ దూలు తీరిపోతుంది అసలు. ముందర ముఖం మీద అసలు కొడుతుంది వేడిగా, కళ్ళు తెరవడానికి కూడా లేదు అసలు. టైం ఆల్రెడీ ఏడు పైన దాటేసింది. సో ఫైనల్లీ ఇల్ఫోర్డ్ కి రీచ్ అయిపోయాం అనమాట. ఈ హౌసులు అన్నీ ఎలా ఉంటాయి అంటే అసలు టెర్రైజ్డ్ హౌసెస్ అనమాట ఇవన్నీ. సో ఈ రోడ్లన్నీ చూస్తే, ఈ వన్ ఫార్టీ సెవెన్ బస్ చూస్తే ఏంటంటే నాకు మా పాస్ట్ గుర్తొస్తుంది. మేము ఫస్ట్ లండన్కి వచ్చినప్పుడు ఇల్ఫోర్డ్ లోనే ఉండేవాళ్ళం అనమాట.
Now turn right.
సో ఈ రోడ్లోనే నడుచుకుంటూ వచ్చేవాళ్ళం టెంపుల్ కి. ఎవ్రీ వీక్ వెళ్ళే వాళ్ళం సాటర్డే. నా కాలేజ్ డేస్, సో అవన్నీ గుర్తొస్తాయి ఇల్ఫోర్డ్కి వస్తే.
Onto Lancaster Road.
ఇంకా ఆల్మోస్ట్ రీచ్ అయిపోతున్నాము. మా వాళ్ళు ఏమో నిద్రపోతున్నారు.
నేను నిద్రపోవట్లేదు.
విక్కీ విక్కీ మంచిగా కుర్తా పైజామా వేసుకొని రెడీ అయ్యాడు,
Please turn right in one hundred
నేను
నిద్రపోతుంది.
yards
నిద్రపోవట్లేదు.
నువ్వు నిద్రపోవట్లేదా?
onto Church Road.
Okay, good girl. Matching matching వేసుకున్నారు అక్క చెల్లి, చి అక్క తమ్ముడు.
అక్క తమ్ముడు.
అక్క చెల్లి
సో ఫైనల్లీ రీచ్ అయిపోయాం టెంపుల్ కి. చూస్తుంటే చాలా ఖాళీగా ఉంది temple, అసలు ఎవరు ఏం అంతగా లేరు.
Please turn sharp right in one hundred yards onto Morris Avenue.
Parking కూడా ఖాళీగానే ఉన్నట్టుంది.
లోపల ఉంటారమ్మా, నీకు తెలీదు.
లోపల ఉంటుందా? ఓకే, వెళ్ళి చూద్దాం. పార్కింగ్ కూడా మొత్తం ఖాళీగా ఉంది చాలా మట్టుకి.
మరైతే ఎవరు ఉండరు.
ఇదంతా ఖాళీనేరా?
మరైతే బస్సు వస్తుంటారు.
ఫైవ్ అవునా? ఓకే, లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. సో ఇక ఫైనల్లీ టెంపుల్కి రీచ్ అయిపోయాము. ఇదే లండన్ శ్రీ మురుగన్ టెంపుల్. వెనకనమాట పార్కింగ్ మొత్తం ఖాళీ ఉంది. ఈస్టర్ అవడం మూలాన అందరూ హాలిడేస్కి వెళ్ళిపోయినట్టున్నారు, లండన్లో ఎవరు లేరు. ఏడవుతుంది మరి, ఐదు గంటలకు ఓపెన్ చేస్తారు టెంపుల్. మా వాడైతే ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. విక్కీ, విక్కీ లేవాలి, ఇక టెంపుల్కి వచ్చేసాం కదా.
I cannot with you.
So టెంపుల్లోనే అన్నప్రసాదం తినేసామన్నమాట, భోజనం పెట్టారు. సో ఇంకా తినేసిన తర్వాత కొన్ని ఫోటోలు దిగుదామని టెంపుల్ ఫ్రంట్కి వెళ్తున్నాము. మా వాడు చూడు, రై
అరే నీకు చలియట్లేదు లక్కీ.
చలేయట్లేదా?
నాకైతే బీభత్సంగా చలేస్తుంది.
ఫ్రంట్లో ఇలా ఫోకస్ లైట్లు పెట్టారనమాట, ఫోటోలు దిగే వాళ్ళ కోసం అనుకుంటా. సో లోపలైతే పెద్దగా వీడియోలు అయితే తీయలేదు నేను, ఎందుకు వచ్చిన గోల అని. బయట నుంచి అయితే చూపించడానికి ట్రై చేస్తా. ఇదే అనమాట లండన్ శ్రీ మురుగన్ టెంపుల్. ఇలా ఉంటుంది బయట నుంచి, చాలా బాగుంటుంది. లోపల చాలా దేవుళ్ళు ఉంటారు. సో ఇక ఫైనల్లీ ఇక్కడే భోజనం చేసుకుని ఇంకా కాసేపు కొన్ని ఫోటోలు అయితే దిగాము. కాసేపు టైం స్పెండ్ చేశారు పిల్లలు కూడా, బాగా ఆడుకున్నారు. ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఎయిట్ థర్టీ అవుతుంది టైమ్. సో ఇంక ఇంటికి వెళ్ళి పడుకోవడమే, వంట చేయడం కూడా ఏం లేదు, ఇక్కడే భోజనం చేస్తాం మంచిగా. సో ఇవాళ వీడియో అయితే ఇది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కమెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
Bye bye.